శశిధర్ అనే వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగం నిమిత్తం తన కుటుంబంతో కలిసి ఒక పాత కోఠీలోకి మారాడు. ఆ ఇల్లు అరవై ఏళ్ల పురాతన నిర్మాణం. పైకి రెండో అంతస్తు లేకపోయినా అందులో ఒక పెద్ద అటక ఉంది, తలెత్తుకుంటూ ఎక్కేలా. భార్య మాధవి, కొడుకు వినయ్, కూతురు అన్విత. అయితే ఆ ఇంటి వాచ్మాన్ గోవర్ధన్ మాత్రం వారిని ఒక్కసారి అటకకి వెళ్లవద్దని హెచ్చరించాడు. సార్, అటక అంటే అక్కడ ఎప్పుడో ఒకసారి ఓ విషాద ఘటన జరిగింది. రాత్రిళ్ళు అక్కడ నుండి చప్పుడు వస్తుంటుంది. శశిధర్ నవ్వుతూ, చప్పుళ్ళు వస్తే రిపేర్ చేయిస్తా. దయ్యాలకి నేను భయపడను. ఇంటి చుట్టూ శాంతి. పిల్లలు గదుల్లో. రాత్రి పన్నెండు అయ్యింది. ఆ సమయంలో మాధవి పడుకుంటుండగా ఓ అరుపు విన్నట్టు అనిపించింది. ఆమె భర్తను లేపింది. నువ్వు విన్నావా ఆ శబ్దం? ఏం శబ్దం? ఏమీ లేదు. నిద్రపో. మాధవి మాత్రం గుండె జారిపోవటానికి వచ్చింది. ఆ శబ్దం నిశ్చితంగా అటక మీది నుండి వచ్చింది. రెండు రోజుల తర్వాత వినయ్ పాఠశాలకి వెళ్లకుండా ఇంట్లో ఉండిపోయాడు. అందరూ పనుల్లో ఉండగా అతను జాగ్రత్తగా అటక తలుపు తెరిచాడు. వెళుతూ తండ్రి చెప్పినట్టుగా భయపడాల్సినదేమీ లేదు అని తనకు తానే ధైర్యం చెప్పుకుంటూ పైకి ఎక్కాడు. అటకలో అంతా పొడి, కోబ్వేబ్జ్, పాత చీరలు, పుస్తకాలు, ఓ పాత బుట్ట. కాని ఒక్కసారిగా వినయ్, నువ్వు వచ్చావా అనే ఒక ఆడవాణి వినిపించింది. వినయ్ ఒక్క క్షణానికి నిశ్చలంగా నిలిచిపోయాడు. ఆ అమ్మా పట్టుకుని తల తిప్పి చూసేసరికి అక్కడ పాత చీరలో పొడిగా ఉన్న ముఖంతో, రెట్టించిన ఎర్ర కళ్లతో ఒక ఆడదయ్యం నిల్చుంది. వినయ్ అరవబోయేలోపే ఆ దయ్యం అతని చెవిలోకి దగ్గరగా వచ్చి ఇలా చెప్పింది. నన్ను ఎవరూ గుర్తుపెట్టుకోలేదు. నా శవాన్ని ఇక్కడే పాతిపెట్టారు. నా పేరు రేణుక. ముప్పై ఏళ్ల క్రితం నన్ను నా భర్తే ఈ అటకలో మోసం చేసి చంపాడు. నాకు న్యాయం కావాలి. వినయ్ స్పృహ కోల్పోయి కింద పడిపోయాడు. వినయ్ లేచి రావడంతో ఇంట్లో అందరూ భయంతో పోయారు. అతను అప్పటినుండి మూడు మాటలు మాట్లాడటం మానేశాడు. కేవలం ఒక్క మాటే అన్నాడు. ఆ అమ్మాయి అటక మీద ఉంది. ఆమె చూస్తోంది. నన్ను పిలుస్తోంది. శశిధర్ తన వర్మ చిట్టి అన్నయ్యను పిలిపించాడు. ఆ వాస్తవానికి ఓ మంత్రవాది. అతను ఇంటికి వచ్చి ఇంటి చుట్టూ గమనించాడు.
అటక తలుపు దగ్గర ఒక బలమైన శక్తి ఉందని చెప్పాడు. మంత్రవాది రేణుక ఆత్మతో సంభాషించాడు. ఆమె గతం తెలుసుకున్నాడు. శశిధర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అటకలో పాతిపెట్టిన మృతదేహ అవశేషాలు లభించాయి. ప్రెస్, మీడియా, పోలీస్, ఓల్ ఊరంతా హడావుడి. రేణుక ఆత్మ చివరికి మాట్లాడింది. న్యాయం జరిగిందని నమ్ముతున్నాను. ఇప్పుడు నేను విశ్రాంతి పొందగలను. అంతే. ఆమె కనిపించలేదు. కొన్ని రోజుల తర్వాత వినయ్ మళ్లీ మాట్లాడడం ప్రారంభించాడు. ఇంట్లో ఎటువంటి శబ్దాలు, పీడలు లేవు. శశిధర్ మాత్రం అటక తలుపు పూర్తిగా మూసివేశాడు. ఒక చిన్న పతకం దానిపై రాసిపెట్టాడు. ఆమె న్యాయం కోసం వచ్చింది. మేము మానవత్వం చూపించా. ఇప్పుడు ఆమె విశ్రాంతిలో ఉంది. డో రేణుక ఆత్మకు న్యాయం జరిగిందని అందరూ అనుకున్నారు. ఇంట్లో శాంతి నెలకొంది. కాని అంతా తీరిపోయిందనుకున్న ఆ ఇంట్లో మళ్లీ శబ్దాలు వినిపించడం మొదలైంది. ఈసారి గోడలపై రక్తపు గీతలు, నిద్రలేని రాత్రులు. మాధవి గదిలో కూర్చొని ఉంటుంది. ఒక్కసారిగా గోడమీద నుండి ఆమెలోకే ఒక చేతి ముద్ర పడుతుంది. ఇంకా నన్ను మరిచిపోవద్దు. అదే వాక్యం రాత్రిళ్ళు వాలుకల మీద, అద్దంలో, పిల్లల పుస్తకాల మీద కనబడుతుంది. వినయ్ మళ్లీ అజ్ఞాత ప్రపంచంలోకి వెళ్తున్నాడు. రోజూ ఉదయాన అతడు అటక తలుపు దగ్గర కూర్చుంటూ ఉంటుంది. ఏమీ మాట్లాడడు. కాని అతని చేతుల్లో ఓ పుస్తకం ఉంటుంది, రేణుక డైరీ. ఆ డైరీ ఎక్కడి నుంచో అతనికి దొరికింది. పుస్తకం చదివి వినయ్ రోజురోజుకీ మారిపోతున్నాడు. ఆమె ఆత్మ అతనిలోకి ప్రవేశించినట్లు కనిపిస్తోంది. ఒక రోజు రాత్రి వినయ్ గళం మారిపోయింది. నన్ను మోసగించిన వాళ్లంతా బతకడం అర్హించరు అన్నాడు. అతని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. వాస్తవానికి రేణుకకు జరిగిన న్యాయం పూర్తి కాదు. ఆమెను చంపిన భర్త మాత్రమే శిక్ష పొందాడు. కాని ఆమె మరణానికి కారణమైన మిగిలిన ముగ్గురు వ్యక్తులు, గ్రామ పెద్దలు, పంచాయతీ సభ్యులు ఇప్పటికీ జీవిస్తున్నారు. అందుకే ఆమె ఆత్మ ఇంకా విశ్రాంతికి వెళ్ళలేకపోయింది. ఆమె ఆత్మ ఇప్పుడు వినయ్ ద్వారా తిరిగి శరీరాన్ని పొందింది. అతనికి అసాధారణ శక్తులు వచ్చాయి. ఆమెలో ఉన్న కోపం అతని చేతిలో మారి వెంగడగలిగిన శక్తిగా మారింది. ఒక రోజు రాత్రి పల్లె పక్కన ఉన్న ఓ వృద్ధుడిని శవంగా కనిపించారు. అతని కళ్ళు విరిగిపోయినట్టు, ముఖం భయంతో చస్తూపోయినట్టు ఉంది. వాటిపై రక్తంతో రాసి ఉన్న పదాలు: రేణుకకి న్యాయం కావాలి.
పోలీసులు, గ్రామస్థులు ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోయారు. శశిధర్ మాత్రం అన్నీ గ్రహించాడు. రేణుక ఆత్మ ఇంకా బతికే ఉంది. ఇది మన ఇంటి నుంచే బయటికి వస్తోంది. శశిధర్ తన కొడుకును చూస్తాడు. అతనిలో ఉన్న మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. అతను మంత్రవాదిని మళ్లీ పిలుస్తాడు. ఈసారి పెద్ద హోమం ఏర్పాటు చేస్తారు. వినయ్ వచ్చి ఆగిపోతాడు. అతని ముఖం అబ్బురంగా రేణుక ముఖంగా మారుతోంది. ఆమె మాటలు వినిపిస్తాయి. నన్ను చంపిన ప్రతి వ్యక్తికి శిక్ష వేయాలి. లేకపోతే ఈ శరీరాన్ని విడిచిపెట్టను. శశిధర్ కన్నీళ్లతో, రేణుక, నీకు న్యాయం కావాలి అని తెలుసు. కాని వినయ్ జీవితాన్ని తీసుకుంటే నువ్వు కూడా దోషినవుతావు. శాంతించు. నీవు చేసిన బాధను ప్రపంచానికి తెలుపుతాం. ఆమె నిశ్చలమవుతుంది. శశిధర్ మీడియా ముందు నిలబడి చెప్పాడు. రేణుక ఓ మానవ హక్కుల బలికాపురం. ఆమె జీవిత కథ ఒక దేశం తెలుసుకోవాల్సిన కథ. ఆమెపై ఓ డాక్యుమెంటరీ తీస్తారు. ప్రభుత్వ పరంగా ఆమెకు మరణానంతర గౌరవం ఇస్తారు. ఆ రోజు రాత్రి వినయ్ నిద్రలేచాడు. రేణుక అతని చేతిని విడిచిపోయింది. ఒక తేలికపాటి గాలి, ఒక చల్లదనపు స్పర్శ, అంతే. అటకమీద నుండి చివరిసారిగా ఒక తేలికపాటి మాట వినిపించింది. ఇప్పుడే శాంతిగా ఉంది. రేణుక ఆత్మ శాంతించిందని అందరూ అనుకున్నారు. మాధవి కుటుంబం తిరిగి సంతోషంగా జీవితం కొనసాగిస్తోంది. కాని ఒక కొత్త కుటుంబం, విజయ్, అతని భార్య సరోజ, ఇద్దరు పిల్లలతో అదే పాత ఇంటిని అద్దెకు తీసుకున్నారు. వారు ఊహించలేదు, వాళ్ల జీవితం ఇకపై ఎప్పటికీ అలానే ఉండదని. ఇంట్లోకి వచ్చాక మొదటి రోజు రాత్రే పిల్లలు వినిపించిన అరుపు, అమ్మా, అటకమీద ఎవరో నడుస్తున్నారు. విజయ్కి అసలు తెలియదు ఈ ఇంట్లో ఏం జరిగిందో. అతను అటక తలుపు దగ్గరకు వెళ్లి చూశాడు. ఎవ్వరూ లేరు. కాని అక్కడ ఒక పాత మెట్టు మీద రక్తపు మచ్చ కనిపించింది. ఆ రాత్రి నుండి ప్రతి అర్ధరాత్రి అతని భార్యకి ఒకే ఒక కల వస్తోంది. ఒక మహిళ తాళి కట్టుకుని చెక్కచెదరని గోడల మధ్య నిద్రపోతూ కనిపిస్తోంది. ఆమె ఎర్ర కళ్ళు, వికారంగా వంగిన మెడ. స్పష్టంగా రేణుక. విజయ్ కుమార్తె నీహా ఒక్కరోజు తన నోట్లోంచి మాట్లాడిన మాటలు ఆమె భాషకు అతీతంగా మారిపోయాయి. మీ ఇంట్లో నిజం ఏమీ లేదు. దాచినదే ఎక్కువ. అటకలో పాపం నిద్రలేక ఏడుస్తోంది.
అంతే. మళ్లీ ఇంట్లో అందరూ భయభ్రాంతులు. మున్సిపాలిటీ అధికారుల ద్వారా తెలిసిన కథ, శశిధర్ ఇంటి శ్మశానం పక్కనే ఉన్న మరో పురాతన ఇంటిలో రేణుక చిన్నతనం గడిపిందట. అక్కడ ఒక పూజారి ఆమెను నడిపించినట్టు, ఆమెను ఆదుకున్నట్టు తేలింది. అతనిపైన ఆమెకు ఎంతో విశ్వాసం. కాని ఆ పూజారి కూడా తన ప్రాణాలను త్యజించాడు, ఆమె మృతదేహాన్ని రక్షించలేకపోయిన బాధతో. ఇప్పుడు ఆమె ఆత్మ నడిచింది ఆ పాత ఇంటి శిథిలాల మీదుగా ఈ కొత్త కుటుంబం ఇంటి అటక మీదికి. విజయ్కి తెలిసింది, ఈ ఇంటిలో రేణుక తుదిగమనం జరగాలంటే ఆమె పేరు మీద ఒక యజ్ఞం చేసి ఆమెను ఓ తల్లి, ఓ బాధితురాలిగా గుర్తించాలి. వారు ఒక పూజారి సలహాతో శ్రద్ధగా పూజ ఏర్పాట్లు చేస్తారు. కాని రేణుక ఆత్మ అప్పటికే గట్టిగా ఉంది. యజ్ఞం జరుగుతుండగానే గాలి బలంగా వీచుతుంది. దీపాలు ఆవుతాయి. అటక తలుపు తలుపే లేని విధంగా ఊపిరాడుతున్నట్టు మూసుకుంటుంది. అంతలో పూజారి చెబుతాడు, రేణుక, నీవు పగతో కాదు, ప్రేమతో గుర్తుండిపోవాలి. నీవు అన్యాయానికి ఎదురు నిలిచిన ధైర్యవంతురాలివి. ఆ ఆత్మ నెమ్మదిగా మెరిసి గాలి తేలికగా మారింది. కంటే కన్నీటి చుక్కలు కారినట్టు అనిపించింది. ఆ రోజు రాత్రి విజయ్ ఇంటి చిన్న అబ్బాయి ఓ పాట పాడుతున్నాడు. పాట లోపల నుంచి వస్తోంది. ముద్దుబిడ్డల్ని విడిచిపోను అమ్మ, నీ మాటలే మాకు ఓదార్పు అమ్మ. అటక తలుపు చివరిసారిగా తెరిచింది. అక్కడ ఏమీ లేదు. కేవలం పచ్చదుంపల మధ్య ఓ పాత ముడిచీర, పసుపు గంధం వాసన మాత్రమే మిగిలింది. విజయ్ ఆ ఇంటిని వదిలిపెట్టాడు. ప్రభుత్వం ఆ ఇంటిని హెరిటేజ్ సైట్ గా ప్రకటించింది, రేణుక విరహ స్థలం. అటక తలుపుపై ఒక రాత ఫలకం. ఇక్కడ ప్రేమను, న్యాయాన్ని కోరిన ఆత్మ నిద్రిస్తుంది. మీరు గౌరవిస్తే ఆమె శాంతిస్తుంది. కథ ముగిసిందనుకుంటున్నారా? ఒక చిన్న ట్విస్ట్. పక్క గ్రామంలోని ఓ కొత్త ఇల్లులో రాత్రి ఒక తల్లి చెవిలో ఇలా వినిపించింది. తల్లి, నాకు న్యాయం ఇప్పించగలవా? ప్రముఖ రచయిత సంధ్య గ్రామాల జానపద భయానక కథల మీద పరిశోధన చేస్తోంది. ఆమె కాటేరు గ్రామం, రేణుక ఆత్మ, అటక మీద దయ్యం గురించిన కథ చదివింది. ఆమె తలుచుకుంది, ఈ కథ వెనక ఇంకా ఏదో నిజం ఉంది. అంత తేలికగా ఆత్మలు శాంతించవు. సరోజ ఇంట్లో ఓ పాత పీఠం కింద ఒక బుట్ట దొరికింది. అందులో రేణుక వ్రాసిన రెండో డైరీ ఉంది. అందులో రాసి ఉంది, నా ఆత్మ శాంతించలేను.
నన్ను చంపినవాళ్లలో ఒక్కడు ఇంకా బతికే ఉన్నాడు. నన్ను అమ్మినవాడు నాకు అన్నయ్య లాంటి వ్యక్తి వెంకటేశం. అతను ఇప్పుడు పెద్ద మంత్రగాడు అయ్యాడు. సంధ్య ఆశ్చర్యపోయింది. అంటే నిన్ను అమ్మినవాడు మంత్రగాడా? మరి నీవు ఎందుకు తిరిగి వస్తున్నావ్? అదే రాత్రి పల్లె చివర ఉన్న ఓ కొత్త మొబైల్ టవర్ వద్ద ఓ వ్యక్తి పనిచేస్తున్నాడు. అతనికి మొబైల్ స్క్రీన్ మీద సందేశం వస్తుంది. నన్ను మోసగించినవాడివి, నీకు శిక్ష తప్పదు. రేణుక రొట్. అతడు భయంతో వెనక్కి తిరిగిన వేళ అక్కడ రేణుక ఆత్మ ఇప్పుడు పూర్తిగా శక్తివంతమైన రూపంలో ఉంది. మానవ రూపమే కాని శరీరం వెలుగు వెలుగు, కళ్ళు నీలంగా మెరిసేలా, చేతుల చుట్టూ పొగ. ఆ వ్యక్తి అక్కడికే చనిపోతాడు, గుండెపోటుతో. ఈ వార్తలన్నీ విన్న తర్వాత ఎవ్వరూ ఊహించని వ్యక్తి వచ్చాడు, వెంకటేశం. పల్లెలోకి మళ్లీ ప్రవేశించాడు. ఇప్పుడు అతను పంచభూతాల శక్తులతో మంత్రగాడయ్యాడు. అతను ఒకటి అంగీకరించాడు. రేణుక నిజంగా తిరిగొచ్చింది. కాని నేను చేసింది తప్పు కాదు. అది నా అవసరం. సంధ్య అతనిపై ప్రశ్నలు వేస్తుంటే అతను ఒక్క మాట అన్నాడు. ఒక ఆత్మ శాంతించాలంటే శుద్ధమైన నీతి కాదు, శక్తి కావాలి. రేణుక ఆత్మను బంధించేందుకు పూనుకొంటాడు. ఒక అమావాస్య రాత్రి ఆ పాత అటక దగ్గరే ఒక మంత్ర యజ్ఞం జరుగుతుంది. వెంకటేశం తన నలభై ఏళ్ల అనుభవంతో మంత్రాలు జపిస్తున్నాడు. కాని రేణుక ఆత్మ ఏదో కొత్త రూపంలో వస్తుంది. ఆమె శరీరం కదిలే మేఘాల లాంటి పొగగా మారుతుంది. చేతిలో తీగలా నడిచే శక్తిరేఖలు. మాటలు లేకుండానే ఆమె తలపాటే వినిపించేలా మారుతుంది. ఆమె ఒక్క మాట చెబుతుంది, నన్ను మోసగించిన వాళ్లు శిక్షించకపోతే నేను శాంతించను. నేనొక దయ్యం కాదు. నేను ఒక మాతృశక్తి. సంధ్య ఆశ్చర్యపోయింది. రేణుక ఒక భయంకరమైన ఆత్మ కాదు, ఆమె తన బాధను నిజం చేసే ఒక శక్తివంతమైన స్త్రీ. వెంకటేశం చివరికి ఓ తపస్విగా మారి తన తప్పును ఒప్పుకుంటాడు. రేణుక ఆత్మ చివరిసారిగా అటక తలుపు దగ్గరికి వచ్చి నిశ్శబ్దంగా నిలబడింది. ఒక చిన్నపాటి బాలికను చూసి నవ్వుతుంది. తన చేతిలో ఉన్న మాంగల్యం భూమిలో పడేస్తుంది. వెంటనే ఆత్మ ఓ తేలిక వాయువులా పైకి ఎగిరిపోతుంది. పచ్చటి కాంతిలో కలిసిపోతుంది. ఆ ఇంటిని ప్రభుత్వం ఆత్మ విరామ స్థలం గా గుర్తించి మూసివేసింది. సంధ్యా చివరి వాక్యం: దయ్యాలు మనల్ని భయపెట్టేందుకు రావు. వాళ్ల బాధలు మనం నమ్మే వరకు తిరిగి వస్తారు.
కాని ఒక చిన్న ట్విస్ట్. సంధ్యా టేబుల్ మీద డైరీ మూయబోతుంటే చివరి పేజీకి ఒక వాక్యం కొత్తగా రాసి కనిపిస్తుంది. ఇంకా ఒక దూర స్నేహితురాలు ఉంది. ఆమె పేరు సీత. నాలాంటి పీడితురాలు. సంధ్యా రేణుక కథను డాక్యుమెంటరీగా పూర్తి చేసి దేశవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఆమె పేరు, కథలు అన్నీ వైరల్ అయ్యాయి. కాని మనసులో మాత్రం శాంతి లేదు. రేణుక డైరీ చివరి పేజీలో చివరి వాక్యం. ఇంకా ఒక దూర స్నేహితురాలు ఉంది. ఆమె పేరు సీత. ఈ వాక్యం సంధ్యా హృదయంలో వణుకు పెట్టింది. సంధ్యా పాత ఫైళ్లలో, ప్రభుత్వ భూ రికార్డుల్లో తవ్వటం మొదలు పెడుతుంది. ఆమెకి తెలిసింది, సీత అనే యువతి ఒకటి తొమ్మిది ఎనిమిది నాలుగులో నర్సాపురం అనే చిన్న పట్టణంలో జరిగిన దారుణ ఘటనలో చనిపోయింది. సీత ఓ స్కూల్ టీచర్. తన విద్యార్థులకు స్ఫూర్తిగా ఉండేది. కాని అక్కడి ఓ ఆడపడుచుల శిక్షణా కేంద్రం గుట్టులో ఏవో మానసిక, లైంగిక వేధింపులు జరుగుతున్నాయని ఆమె తెలుసుకుంది. ఆ వ్యవస్థను బయటపెట్టడానికి ప్రయత్నించిన సీతను ఆసుపత్రిలో చంపేసి శవాన్ని పక్క బంగ్లాలో ఉన్న తాత్కాలిక గోదాములో దాచిపెట్టారు. ఆ బంగ్లా ఇప్పటికీ ఖాళీగా ఉంది. సంధ్య ఆ బంగ్లాలోకి అడుగుపెట్టిన వెంటనే గాలిలో మారిన ఒత్తిడి స్పష్టంగా కనిపించింది. గడియారాలు ఆగిపోవడం, గోడలపై నీడలు చలించడం లాంటివి మొదలయ్యాయి. పైన నాలుగో గదిలో ఆమెకు ఒక చిన్న సింగిల్ బెడ్ కనిపించింది. దానిపైన ఒక ఫైల్. ఆ ఫైల్లో ఎర్ర అక్షరాల్లో రాసి ఉంది. నన్ను ఎవరు కాపాడలేదు. నా మాటలు గాలిలో కలిశాయి. ఇప్పుడు ఆ గాలే నా శక్తి. సీత. సంధ్య నిజాలను బయటపెట్టే పని మళ్లీ మొదలుపెట్టింది. ఆమె ఆర్టీఐ ద్వారా ఆడపడుచుల కేంద్రం రికార్డులు తెప్పిస్తుంది. ఫైల్స్ చదవడం మొదలుపెడుతుంది. అప్పుడు రాత్రి ఒకటి పదమూడుకి ల్యాప్టాప్ స్క్రీన్లోని ఫాంట్ మారిపోతుంది. ఎవ్వరూ టైప్ చేయలేదనిపిస్తుంటే వాళ్ళు ఇంకా బతికే ఉన్నారు. నువ్వు సిద్ధమా? సీత ఆత్మ రేణుకలా శక్తివంతమైనదే కాదు, చిన్నగా, మౌనంగా ఉండి మనసుల్లోకి చొరగుతుంది. అనుకోకుండా సంధ్య తన మనసులో కలలు కలవడం, భయాల్ని తాకడం మొదలయ్యింది. అయినా ఆమె వెనకడుగు వేయలేదు. ముగ్గురు వ్యక్తుల పేర్లు బయటపెట్టింది. అప్పట్లో ఆ క్యాంప్ను నడిపిన ఓ డాక్టర్, పోలీస్ ఆఫీసర్ మరియు ఓ మంత్రి. అంతే. వారికి ఒక్కొక్కరికి ఓ అన్యచెత్తి పతనం.
డాక్టర్ హాస్పిటల్లో చైతన్య కోల్పోయికి వెళ్ళాడు. ఆఫీసర్ మెదడు లోపంతో ఒంటరిగా మూలాలో కూర్చుంటూ కనిపించాడు. మంత్రి రోడ్డు ప్రమాదంలో మృతి. అందరిపై ఒకే మాట రక్తంతో రాసి ఉంటుంది. నా అక్షరాలు ఇప్పుడు సిలబస్ కాదు, శాపం. సంధ్య చివరకు ఆ ఇంటి మునుపటి గదిలో పూలతో, దీపాలతో పూజ ఏర్పాట్లు చేస్తుంది. ఒక ప్రత్యేకమైన ఆత్మశాంతి శాంతి మంత్రం ని ఒక వేద పండితుడు చదవడం మొదలు పెడతాడు. గదిలో ముదురు పొగలు. అద్దాలలోకి ఒక్కదాన్ని చూసినకి సీత రూపం కనిపిస్తుంది. చీరలో సీత సన్నగా నవ్వుతుంది. నువ్వు నన్ను విని న్యాయం చెప్పావు. ఇప్పుడు నేను నిజంగా గుర్తించబడ్డాను. అంతే. ఒక చల్లటి గాలి తాకుతుంది. నీలి వెలుగు గదిని ముంచుతుంది. సీత ఆత్మ ఓ నిశ్శబ్ద మేఘంలా పైకి వెళ్ళిపోతుంది. సీత ఆత్మకి న్యాయం జరిగాక అన్ని విషయాలు ఓ నిశ్శబ్ద ముగింపు పొందినట్లు అనిపించింది. సంధ్య తిరిగి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆమె మానసికంగా బాగోలేదు. రాత్రిళ్లు నిద్రలేవు. గడియారాలు ఒకే సమయాన్ని చూపిస్తున్నాయి, మూడు సున్నా మూడు ఆం. ఆమె నీడ కదులుతోంది. కాని ఆమె కాదు. ఒకరోజు తాను వ్రాసిన పుస్తకం చివరి పేజీలో ఒక కొత్త వాక్యం ప్రత్యక్షమవుతుంది. నీకు నిజం తెలుసా? నువ్వు ఎవరో తెలుసా? సంధ్య తన చిన్నతనపు ఫోటోలని చూసేటప్పుడు ఒక విచిత్రమైన విషయం గమనిస్తుంది. తన చిన్ననాటి ఫోటోల్లో ఆమె ఎక్కడా కనిపించదు, అదే ఫ్రేమ్లో ఉంటేను, కానీ ముఖం మసకబారినట్టు. తన తల్లిదండ్రుల పాత డైరీలో ఒక వాక్యం. ఆమె మనకు దేవతలా వచ్చింది, కాని ఆమె మన కూతురు కాదు. అంతే. ఆమె స్వయం చైతన్యంతో తన వాస్తవ ఆత్మను తెలుసుకోవడానికి ప్రయత్నం మొదలుపెడుతుంది. ఒక పాఠశాల రికార్డులో తన పేరు చూసేందుకు వెళ్ళినకి ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది. ఆ పేరుతో ఒకటి తొమ్మిది తొమ్మిది ఐదులో మరణించిన ఒక అమ్మాయి ఉంది. అదే పేరు, అదే పుట్టిన తేదీ. ఆమె ఆశ్చర్యంతో అడుగుతుంది, అంటే నేను మూతురాల్నా? ఇదంతా ఏమిటి? ఆ స్కూల్ లైబ్రరీలో ఒక పాత పుస్తకం వెనుక ఓ గీటుతో తెరిచిన భాగంలో ఒక పసుపుపచ్చ ఫోటో కనిపిస్తుంది. ఫోటో వెనుక రాసి ఉంది, సంధ్య ఆమె ఓ వేదన. ఆమెకు శరీరం లేదు.
కాని ఆత్మ మాత్రం తిరిగొచ్చింది. న్యాయం కోసం. డొట్ ఆ రోజున రాత్రి మూడు సున్నా మూడుకి ఆమె ఇంట్లో లైట్లు ఆగిపోతాయి. అద్దాల్లో కనిపించేది ఆమె కాదు. ఆమెకి ముందు కనిపించేది రేణుక, సీత, ఇంకా మరోదో చీకటి శక్తి. ఆ శక్తి మాట్లాడుతుంది. సంధ్య, నువ్వు మాకు అక్కురావాలి. మేమంతా నీలో భాగాలు. నువ్వు ఎప్పుడో చనిపోయిన ఆత్మవే. ఆమె ఒక్కసారిగా స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. తరువాత ఆమె మేలుకొన్నప్పుడు ఓ హాస్పిటల్ బెడ్డుపై ఉంది. అక్కడ ఓ వృద్ధ సన్యాసి మాట్లాడతాడు. నీవు మానవ రూపంలో జీవిస్తున్న ఆత్మవే. నీవు ఈ భూమి మీదకు పుట్టడం లేదుకా కలవబడ్డావు. రేణుక, సీత వాళ్ల ఆత్మలు నిన్ను ఓ దూతలా మలిచాయి. నీవు జీవిత రూపమైన న్యాయం. అందుకే నీవు వ్రాసే ప్రతి కథ, ప్రతి న్యాయ పోరాటం ఫలిస్తుంది. సంధ్య కన్నీళ్లు పెట్టుకుంటుంది. అంటే నేను మానవురాలిని కాను? సన్యాసి: కాదు. నీవు మానవుడికన్నా గొప్పవివి. నీవు చనిపోయిన వాళ్ల గుండెల్లో బతికే శక్తివంతమైన ఆత్మవివి. అయితే ఇక్కడే ట్విస్ట్. మరో ఆత్మ చాలా కాలంగా నిశ్శబ్దంగా ఉంది. దుర్మరణం, పగ, ద్వేషంతో ఏర్పడిన అంధకార ఆత్మ. ఇప్పటివరకు అందరూ ఆత్మలు బాధతో న్యాయం కోరేవి. కాని ఇది న్యాయాన్ని తిరస్కరించి ప్రపంచాన్ని శాపించదలచిన ఆత్మ. సంధ్య విన్నది. నువ్వు న్యాయం కోసం వచ్చావు. నేను దాన్ని ధ్వంసం చేయడానికి. సంధ్య ఇప్పుడు మానవురాలు కాదు. ఆమె ఒక శక్తిమంతమైన ఆత్మరూపం, పగపట్టని బాధితుల న్యాయశక్తి. కాని ఎక్కడో ఆ చీకటి శక్తి రెచ్చిపోయింది. అంధకార ఆత్మ, గత కొన్ని శతాబ్దాలుగా జైలు జీవితం గడిపిన ఆత్మ ఇప్పుడు విముక్తమైంది. ఆమె పేరు ఎవరికీ తెలియదు. కాని పల్లెలో చిన్న పిల్లలు దాన్ని దహన దయ్యం అని పిలుస్తారు. ఒకరోజు రాత్రి రెండు సున్నా సున్నా ఆ తూర్పు గోదావరిలోని ఓ పల్లె. అక్కడి చిన్న జాతర జరుగుతోంది. వాటిలో నాట్యం చేస్తున్న ఒక యువతి ఒక్కసారిగా ఏడవడం మొదలుపెట్టింది. ఆమె కళ్ళు ఎర్రగా మారాయి. శబ్దాలు వినిపించాయి. ఇన్నాళ్లు నన్ను మరిచారు. ఇప్పుడు నేను మిమ్మల్ని మరిచించను. పూర్తి గ్రామం మోక్షంగా ముడిపడిపోయింది. ఈ ఘటన రిపోర్టుల ద్వారాకి చేరింది. ఆమె అలర్ట్ అయింది. సంధ్య తనలో ఉన్న శక్తిని పూర్తిగా తెలియకపోయింది. ఆమె ఒక స్మృతి కేంద్రానికి వెళ్ళింది. అక్కడ ఓ పాత అజ్ఞాత గ్రంథం ఉంది. శ్వేతగాథ, ఆత్మల శక్తి, నమ్మకానికి మూలమూలాలు. దీనిలో ఉన్నది.
నిజమైన ఆత్మల పోరాటం నైతికతపై ఆధారపడి ఉంటుంది. చెడు ఆత్మ శరీరం అవసరం లేదు. భయమంతే చాలు. సంధ్య అర్థం చేసుకుంది, ఆత్మల యుద్ధం వాస్తవంగా మానవుల హృదయంలో జరుగుతుంది. ఒక అరణ్యంలో రెండు శక్తులు ఒకే సమయాన ప్రత్యక్షమయ్యాయి. చీకటి వైపు దహన దయ్యం మసక దుస్తుల్లో, బంగారు నేత్రాలతో, నల్లదట్టమైన పొగలో కనిపిస్తుంది. వెలుగువైపు సంధ్య తెల్ల వస్త్రాల్లో, తేజంతో మెరిసే ముఖంతో, కన్నీటి నుండి తేజంగా మారిన రూపం. దహన దయ్యం నవ్వుతుంది. నువ్వు వీళ్ల కోసం పోరాడతావా? వీళ్లు నన్ను పిలిచేరు సంధ్య. భయం నీవల్ల కాదు, భయం వాళ్లవల్లే. డొట్ సంధ్య ప్రశాంతంగా, నేను న్యాయం కోసం ఉన్నా, నువ్వు ప్రతీకారం కోసం. భయాన్ని ఎవరు సృష్టించినా అది నేను తొలగించగలను. డొట్ ఒకే గ్రామం, ఇద్దరు ఆత్మలు, ఎవరి ప్రభావం ఎక్కువవుతుందో చూసే పోటీ. దహన దయ్యం గందరగోళం, అనుమానం, స్వార్థం వ్యాప్తి చేస్తుంది. సంధ్య విశ్వాసం, ప్రేమ, సత్యం ప్రసారం చేస్తుంది. ఒక వృద్ధురాలైన పంచాయతీ పెద్దమ్మ మాటలు ఈ పోరాటాన్ని తార్కిక ముగింపుకి తీసుకువచ్చాయి. భయపడే ముందు మనం నిజంగా ఎవరి మాట వింటున్నామో ఆలోచిద్దాం. ఆమె ఊరిలో పిల్లలకి సంధ్య కథలు చెబుతుంది. వారు రాత్రంతా దీపాలు వెలిగించి ఉంచుతారు. ఆ వెలుగు దహన దయ్యం మీద పడుతుంది. దహన దయ్యం నిదానంగా కుదేలవుతుంది. చివరికి తానే మాట్లాడుతుంది. ఎంతకాలంగా నేనుక అబద్ధంగా బ్రతికాను. ఎవరు నన్ను విన్నప్పుడు నేను మారాలనిపించింది. సంధ్య దగ్గరకు వచ్చి తల వంచి అడుగుతుంది, నాకు శాంతి కావాలి, నన్ను కూడా గుర్తించు. సంధ్యా పూసలు తీసి ఆమె చేతిపై మంత్రం చెబుతుంది. ఒక్కసారిగా ఆ చీకటి దయ్యం రూపం వెలుగులో కరిగిపోతుంది. ఇప్పుడు సంధ్యాదేశంలో అడుగడుగునా కొత్త కథలు వింటోంది. బాధితుల గాథలే కాదు, వెనుక బతికిన ఆత్మల ఓపిక, వెలుగు, శాంతి గురించి. ఆమె ఇప్పుడు కథకురాలు కాదు. ఆమె ఒక చరిత్ర రచయిత్రి. ప్రతి గ్రామానికి ఓ కథ, ప్రతి కథకి ఓ దయ్యం, ప్రతి దయ్యానికి ఓ బాధ. ఆమె చివరి వాక్యం: భయం మనం అర్థం చేసుకోలేకపోయిన బాధకి రూపం. దయ దాన్ని అర్థం చేయడానికి మొదటి అడుగు. మీకు ఈ స్టోరీ నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.